పరిభాషలో ఆపరేషన్ అంటే ఏంటి? శస్త్రచికిత్స. యుద్ధ పరిభాషలో ఆపరేషన్ అంటే యుద్ధం. ఆపరేషన్ సింధూర్ భారత్ వెళ్ళి పాకిస్తాన్ని తాట తీసొచ్చింది. వాళ్ళకి సంబంధించినటువంటి ఉగ్రవాద శిబిరాల, ఎయిర్ బేసుల, అణుబేసుల ఫుట్బాల్ ఆడేసింది. ఇప్పటికీ కోలుకోలేక చస్తోంది. అందుకే అమెరికా దగ్గర సాష్టాంగ ప్రణామం చేసి వాళ్ళకి తమ బేసుల్ని ఇవ్వడానికి సిద్ధపడి దాన్ని సెట్ చేసుకునే ప్రయత్నం చేస్తుంది. అదే సందర్భంలో మన పోరాట స్ఫూర్తితో బెలూచ్ లిబరేషన్ లిబరేషన్ ఆర్మీ తీసుకొచ్చినటువంటి బామ్, ఆపరేషన్ బామ్ ఇప్పుడు సీరియస్ అయింది. తాజాగా బెలూచ్ లిబరేషన్ ఫైటర్స్ ప్రతి కార్నర్లో కూడా పాకిస్తాన్ వాళ్ళని తరిమి పాడేస్తున్నారు. స్వాధీనం చేసుకునే కాకుండా కొత్త ప్రదేశాలు స్వాధీనం చేసుకుని వాళ్ళని తిప్పి పంపడానికి వచ్చిన పాకిస్తాన్ సైన్యం చస్తోంది. పాకిస్తానీ స్టేట్ ఇప్పుడు వణుకుతున్నటువంటి పరిస్థితి. పూట పూట అక్కడ దీపావళి చూస్తున్నారు. ఎందుకంటే ఆ బాణాసంచా కాల్చినట్టు మిస్సైళ్ళు, బాంబులు.